శీఘ్రపతనం ఆశ కోరకు ఇంట్రెస్ట్ లేకపోవడం లేకపోతే లాంగ్ టైం వర్క్ ప్రేమ చెయ్యలోకపోవద్దం ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కామన్ అయిపోయి కానీ అంతే అని అన్నుకోవడు మీకు పర్మనెంట్గా కాంప్రమైజ్ చేయాల్సిన అవసరం లేదు ములందో జడిబొట్టి పురుషుల ప్రతి రకమైన బలహీనతని దూరం చేయడంలో చాలా ఎఫెక్టివ్ ఇది మీకు ఇస్తుంది గోపతైన తాకత్ జోష్ మరియు ఆ పవర్ అది వేరే ఇమి ఇవ్వలేదు లివ్ తాంగ్ ఆయుర్వేదిక్ జడిబోట్ లాదు తయారు చేసిన మోస్ట్ పవర్ఫుల్ సొల్యూషన్ ఇది మిలిన్ ప్రాసెస్లో స్టెబిలిటీ ఇస్తుంది అండ్ వల్ల మీరు లాంగ్ టైం వరకు ఆనందం ఫీల్ అవ్వగలగారు రెగ్యులర్గా తీసుకుంటే మీ పర్స్ లైఫ్లో మళ్ళీ ఆ ఓల్డ్ ఎనర్జీ మరియు రొమాన్స్ తిరిగే వస్తుంది ప్రతి రాత్రి ఇప్పుడు మోదాదిలా కాకుండా ఇంకమ్ సెషల్గా ఉంటుంది సో ఎలాంటి వెయిటింగ్ ఆర్డర్ చేయడానికి ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి నమస్కారం మిత్రులారా మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది కోరిక శక్తి రోజురోజుకీ తగ్గిపోతూ మనలో నిరాశను పెంచుతూ ఉన్నాయి మీ వీడియో మీకోసమే తయారు చేయబడింది దీనివల్ల ఉపయోగమేంటంటే మీలో కోల్పోయినటువంటి ఆ కోరికలు మళ్లీ పుడతాయి మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా ఏవేవో కారణాలు శక్తి తగ్గిపోతుంది జోష్ మరియు ఉత్సాహం తగ్గిపోతూ వస్తున్నాయి ఇలా ఎన్నో జరుగుతూ ఉన్నాయి మన ఆత్మవిశ్వాసం సనగిలిపోతుంది లోపల నుంచి ఉత్సాహం పుట్టట్లేదు అయితే దీనికి పరిష్కారం ఉంది కానీ ఒకవేళ మీరు ఇంగ్లీష్ మందులు తీసుకుంటే మీ శరీరానికి మీరు ద్రోహం చేసుకున్నట్టే ఇది మీ బ్లడ్ సర్క్యులేషన్కి అతిపెద్ద ప్రమాదం అవుతుంది దీనివల్ల మీరు మెల్లమెల్లగా సైడ్ ఎఫెక్ట్స్ బారిన పడతారు అవును అది ఇంకా ఇబ్బందులకు దారితీస్తుంది మీరు ఎవరికీ చెప్పుకోలేరు అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఇది రక్తప్రసరణను సరిచేస్తుంది ఇది సరిగ్గా ఎంత పనిచేయాలో చేస్తుంది దానివల్ల మీ శరీరంలోని శక్తి మరియు స్టామినా పెరుగుతాయి అవును ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది ఇందులో ములాండో ఉంది అవును ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక అది మాత్రలో ఎక్కువ ఉంది అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ సఫేద్ ముస్లి కౌంచ్ బీజ్ సతావరి ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి మరియు మొలాండో గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి అవును నేను మీకు ఈ వీడియో ప్రారంభంలోనే చాలా జాగ్రత్తగా చెప్పాను ఈ గొప్ప వనమూలికలన్నీ మీలో ఉన్నటువంటి నిరాశని బలహీనతని పోగొట్టి కొత్త ఉత్సాహాన్ని పెంచుతాయి తన రమ్మండి ఆఫ్రికాలో ఉండే పురుషులు ఈ ములాండోని వాడే వాళ్లు వాళ్ల సామర్థ్యాన్ని పెంచుకుంటున్నారు మీ అందరికీ తెలుసు వాళ్లకి అంతటి శక్తి ఇస్తున్నది ఏంటంటే అది ములాండోనే వాళ్ళలోనటువంటి శక్తీ సామర్థ్యం ఇవన్నీ కూడా ములాండోతోనే సాధ్యం అందుకే ఇప్పుడు లివ్ మస్తాంగ్ ప్లస్లో ఉండే ఒక క్యాప్స్యూల్ మీకు రెండు రకాల లాభాలనిస్తుంది ఒక బాటిల్లో మీకు ముప్పై క్యాప్సూల్స్ లభిస్తాయి ఇది ఏడు వందల ఎంజీ క్యాప్స్యూల్ అవుతుంది ఇది పురుషుల్లో ఉన్నటువంటి శక్తిని రెట్టింపు చేస్తుంది చూసారా మిత్రులరా ఇదే ఆ ఔషధం ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి అవును అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది సో మరి మీరు చెప్పండి ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది ముందైతే నాకు మా ఆయనకి చాలా అయ్యేవి ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి నిజంగా ఇంతకు ముందు కంటే ఇప్పుడు వచ్చిన మార్పు ఏంటి లివ్ మోస్టాంక్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బాగుంది నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం ఇంతకు ముందుకంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది మా ప్రేక్షకులకి మీరుచ్చే మెసేజ్ ఏంటి నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మాస్టాంక్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను అలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు అవును